నమస్తే సార్, నా పేరు శంకర్ నాయక్, యూట్యూబ్ సేల్స్ ఆఫీసరు.
ఉమ్.
నేను పల్నాడు జిల్లా మొత్తం చూస్తాను. అంటే మన వినుకొండ మన డిస్ట్రిబ్యూటర్ వరలక్ష్మి సీడ్స్, అది మన వెరైటీ గురించి మన అధినేత
ఉమ్. నా పేరు వెంకటేశ్వర్లు, అది పిట్టమన్న గ్రామం, పల్నాడు డిస్టిక్. నేను వచ్చేసి వినుకొండ మన వరలక్ష్మి సీడ్స్లో ఈ త్రిమూర్తి డబల్ ఎయిట్ ఫోర్ టూ అనే విత్తనం తీసుకున్నాను. ఈ వెరైటీ చాలా బాగుంది. చూడటానికి కండ లోపల ఇది సన్నంగా రావటం కానీ, గింజలు కానీ, పద్దెనిమిది వరుసలు కానీ పదహారు వరుసలు అడ్డం వస్తాయి. నిలువ వచ్చేసి నలభై నుంచి నలభై ఐదు వస్తున్నాయి. ఈ సంవత్సరం ఇంతకుముందు వేసిన దానికన్నా ఇది బాగా అనిపిస్తుంది. సో నలభై నుంచి నలభై ఐదు క్వింటాలు దిగుబడి వచ్చిద్దని ఆశిస్తున్నాం.
ఇంకా ఆ టైప్ ఉంటే యాభై దాకా వస్తుంది అనుకుంటున్నాము.
ఈ విత్తనం వచ్చేసి మనం ఈ ఈ టైప్లో ఉంటే యాభై నుంచి నలభై ఐదు నుంచి యాభై దాకా రావచ్చు, కానీ చూద్దాం.
సార్ మీరు మీరు కూడా రండి రండి, రెండు మాటలు చెప్పండి.
ఈ విత్తనం వచ్చేసి మనం వినుకొండ వరలక్ష్మి స్వీట్స్లో తీసుకున్నాం. ఆనంద్ గారు ఒకసారి వేసి చూడండి, బాగుంటుంది మన విత్తనం అని చెప్పి చూపించారు. సరే, ఆయన కోరిక మేరకు వేస్తే మాకు చాలా బాగుంది ఈ విత్తనం ఇంతకుముందు వేసిన దానికన్నా.
ఏదైనా ఈ కండెలా ఉంటే మీకు ఒక యాభై క్వింటల్ దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఈ కండెలా కనుక ఉంటే మనకి యాభై నమ్మకంగా యాభై వస్తాయి. సో మేము నలభై నుంచి నలభై ఐదు వస్తాయని చేస్తున్నాం.
పైరు కూడా బాగానే అంత దూరంగా
అది రావటం కానీ, హైట్ కానీ, ఈ ఈ విత్తనం లావు కానీ, ఈ వరుసలు కానీ
ఇప్పుడు మన చుట్టుపక్కల రికమెండ్ చేయమని చేయవచ్చు అంటారా?
డెఫినెట్లీ ఏ అందరికి మేము కూడా కొంతమందికి చెప్పి అలానే నీ కాడ కొన్ని ప్యాకెట్లు కూడా ఇప్పించాము. ఇవాళ వాళ్ళు కూడా బాగుంది అన్నారు.
సార్ మీరు కూడా అంతే అనుకుంటారా? చుట్టూ రికమెండ్ చేయవచ్చా? మన ఏరియాలో కొత్తగా ఇచ్చాము, మీరు కూడా మీ మీ ద్వారా కొంత సమాచారం.
అవును
Thank you.
వేస్తూ మేము కూడా వేసాం కాబట్టి మాకు కూడా కొంచెం వేసిన విత్తనం మీద కొంచెం బెటర్గానే అనిపిస్తుంది.
Okay okay thanks sir. మన డిస్ట్రిబ్యూటర్ ఆనంద్ గారు, వరలక్ష్మి సీడ్స్ వినుకొండ,
అవును,
అవును,
మర్చిపోవండి, అందరికి సపోర్ట్ చేయండి. Thank you.
విత్తనం రైతుకు కావాల్సింది నెంబర్ వన్ విత్తనం అండి. విత్తనం ఉంటేనే కదా చేను ఇంత మేము దాదాపు నలభై నలభై ఏళ్ళు పెడుతున్నాం ఎకరానికి.
అంతే మరి.
పది టన్నులు నీళ్ళు.